అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 23వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. శుభన హ్యాండ్ బాగోలేదు, క్షణం కూడా నెగ్లెక్ట్ చేయకుండా పసిపాపలా చూసుకోవాలి, నన్ను సాటిస్ఫై చేస్తే నీ కష్టానికి ఫలితం లక్షల్లో ఉంటుందని చెప్పి వెళ్ళిపోతాడు వేద్. నైట్ అవని రికార్డ్స్ ఎలా రాస్తావే, 1 వీక్లో సబ్మిట్ చేయాలని అంటే రేపటికి హ్యాండ్ పెయిన్ కొంచెం తగ్గుతుంది, నేను రాసుకుంటానులే, నువ్వు వరీ ఏం అవ్వకని అంటే వార్డెన్ ట్రే తీసుకొని అమ్మా శుభన డిన్నర్ చేయని అంటుంది. మేడం మీరెందుకు రూమ్కే తీసుకుని వచ్చారు, నేనే కిందకు వచ్చేదాన్ని కదా అని శుభ అంటే, అయ్యో శుభన నీ చేతికి గాయమైంది కదమ్మా, అలా ఎలా వస్తావని వార్డెన్ అంటుంది. మేడం దానికి గాయమయ్యింది చేతికి, కాలికి కాదని అవని అంటే గుర్రుగా చూసి తినిపిస్తానని అంటే నా ఫ్రెండ్కి నేను తినిపిస్తాలే మేడం, మీరు వెళ్ళండని అవని అంటుంది. సరే అని అవని తినిపిస్తూ ఉంటే శుభ తినేంత వరకు కూడా చూసి డిన్నర్ చేసిందని వేద్కి మెసేజ్ పంపించి వెళ్ళిపోతుంది. Next day morning Shubha bus దిగి క్లాస్కి వెళ్తుంటే వేద్ అడ్డుగా వస్తాడు. ఉలిక్కిపడి చూస్తే చెయ్యి పట్టుకుని ఇంకా క్లాస్కి టైం ఉంది, అంతవరకు నా టైం నీకే దా పప్పి అని లాక్కుని వెళ్తాడు. అవని నాకు కూడా ఇలాంటి బాయ్ ఫ్రెండ్ ఉంటే బాగుండు, కానీ అందరినీ ఆ అదృష్టం ఉండదు కదా అనుకుని క్లాస్కి వెళ్ళిపోతుంది. క్యాంటీన్కి లాక్కెళ్ళిన వేద్ ఫుడ్ ఆర్డర్ ఇచ్చి బ్రేక్ఫాస్ట్ తిన్నావా అని బ్యాండేజ్ ఉన్న చేతిని చేతిలోకి తీసుకుని కిస్ చేస్తూ అడుగుతాడు. తిన్నానని శుభ తల తిప్పితే ఎలా తిన్నావే అని వేద్ అంటే అవని తినిపించిందని అంటుంది. నేను తినలేదు, నాకు కంపెనీ ఇవ్వు అని ఆర్డర్ ఇచ్చిన వెజ్ శాండ్విచ్ ఆరెంజ్ జ్యూస్ ముందు పెడితే నాకొద్దు ఆకలిగా లేదని శుభ అంటే వేద్ వాడి వేడి చూపులకి తల కిందకి దించి శాండ్విచ్ తీసుకుంటుంది. గుడ్ పప్పి, చెప్పిన మాట వింటే బాగా ముద్దొచ్చేస్తావే నువ్వు అని అంటూ బొగ్గుగిల్లి జ్యూస్ తాగుతూ ఆమె దగ్గరికి జరుగుతాడు. వేద్ పెర్ఫ్యూమ్ స్మెల్ ఆమెని మత్తులోనే తోస్తుంటే వేద్ తల ఆమె భుజం మీద పెట్టుకొని డీప్గా స్మెల్ చేస్తూ గాడ్ నీ బాడీ ఫ్రాగ్రెన్స్ నన్ను చంపుతోంది రాక్షసి అని అంటాడు. అతని గరుకుగడ్డం ఆమెలో కొత్త భావన కలిగిస్తే హార్ట్ బీట్ రైజ్ అయ్యి నోట్లో పెట్టుకున్న శాండ్విచ్ గొంతుకు అడ్డుపడుతుంది. ప్లీజ్ వేద్ దూరంగా జరుగు, ఇది కాలేజ్, ఎవరైనా చూస్తే బాగోదని శుభ అంటే భుజం మీద కసుక్కున కొరికి చూస్తే చూడనివ్వవే, వాళ్ళకి తెలియాలి కదా నువ్వు ఈ వేద్ గర్ల్ ఫ్రెండ్ అని చెయ్యి ఊపి వస్తున్న సత్య నందులను చూసి శుభ నుండి కాస్త దూరం జరుగుతాడు. హాయ్ శుభ. హాయ్ రా అని సత్య కూర్చుంటే నందు శుభ వైపే కాల్చి భస్మం చేసేలా చూసి కావాలని వేద్ పక్కనే కూర్చుంటుంది. హాయ్ అన్నయ్య అని నేను ఇంకా వెళ్తానని శుభ అంటే ఆగవే అని చేతిలో బ్రాండ్ న్యూ ఐఫోన్ బాక్స్ పెడితే దాన్ని భయంగా చూస్తూ నాకొద్దని కంగారుగా అంటుంది. నీకోసం కాదు ఇది నా కోసం అని వేద్ అంటే శుభ బిత్తర చూపులు చూస్తే అర్థం కాలేదా ఇలా రా అని ఆమె చెయ్యి పట్టుకుని పక్కన కూర్చోబెట్టుకొని నీతో మాట్లాడాలని నా హార్ట్ గోల చేస్తే టైం కాని టైంలో గర్ల్స్ హాస్టల్కి రావడం బాగోదు కదా, అందుకే ఈ మొబైల్, ఎప్పుడు కావాలంటే అప్పుడు స్వీట్గా టాకింగ్ చేసుకోవచ్చు, చెవి దగ్గరికి వచ్చి నిన్ను చూడాలనిపిస్తే వీడియో కాల్స్ చేసుకోవచ్చే, ఇంకా నాటీ టాక్స్ కూడా మాట్లాడుకోవచ్చని అంటాడు వేద్. అవసరం లేదు నువ్వే ఉంచేసుకో అని బాక్స్ వేద్ ముందు ఉంచి పరుగున క్లాస్ రూమ్కి వెళ్ళిపోతుంది శుభ.
వెళ్తున్న శుభనే చూసి ఇదెప్పుడు నాకు ఓకే చెప్పాలి, ఎప్పుడు దీన్ని అవుటింగ్స్ తీసుకెళ్ళాలి, ఎప్పుడు నా ముద్దు ముచ్చట తీరాలి, గాడ్ ఇంకో 2 ఏళ్ళు వేస్ట్ అవుతాయేమో దీని తింగరతనంతో అనుకుని పిచ్చి చూపులు చూస్తున్న సత్య నెత్తిన ఒకటి పీకి ఏంది బే ఆ చూపు అని అంటాడు. నీది లవ్వా లేక శాడిజమారా? రెండూ కాదు పిచ్చి, ఎంతైనా నా కోసం తయారైన మెటీరియల్ కదా ఉఫ్ అని నిట్టూరిస్తే క్లాస్కి వెళ్తున్న వేద్ని ఆపి, వేద్ ఈవినింగ్ నాతో డిన్నర్కి వస్తావా please, I want to talk to you అని నందు అంటుంది. ఆమె వైపే నిమిషం సూటిగా చూసి ఓకే అని వెళ్ళిపోతాడు. చెల్లి ఎందుకు డిన్నర్కి ఇన్వైట్ చేసిందో తెలిసి బాధగా చెల్లి వైపే చూసి వెళ్ళిపోతాడు. నైట్ డిన్నర్కి వెళ్ళిన వేద్ని నందు హ్యాపీగా హక్ చేసుకుని thanks Ved for coming అని అంటుంది. It's okay, ఏంటి మ్యాటర్, సడన్గా ఈ డిన్నర్ ఏంటి అని చైర్ కానుకొని అంటాడు వేద్. అది అని చాలాసేపు నాంచి I love you Ved అని స్థిరంగా అంటుంది. What are you mad Nandu, నన్ను లవ్ చేయడం ఏంటి నువ్వు అని చిరాగ్గా మొహం పెట్టి అంటాడు Ved. Yes I am madly at you Ved, నువ్వంటే నాకు చాలా ఇష్టం, చాలా రోజుల నుండి నీకు ఈ మాట చెప్పాలని ట్రై చేస్తున్నా. ఎనఫ్ నందు, నాకు నీ మాటల కోపం వస్తోంది, నీకేమైనా పిచ్చా? చిన్నప్పుడు ఆర్జ నాకు రాఖీ కడితే నువ్వు కూడా కట్టేదానివి, నువ్వెప్పుడూ నాకు ఇష్టమే, కానీ నువ్వు అనుకునేలా కాదు సత్య సిస్టర్గా. నో వేద్ అలా అనకు, నన్ను ఆ ఎర్రబస్ శుభన కోసం రిజెక్ట్ చేస్తున్నావా? Don't talk about her. Shubha నా లైఫ్లో రాకపోయినా నేను నిన్ను ఎప్పటికీ యాక్సెప్ట్ చేయలేను, because నువ్వు ఎప్పటికీ నాకు సత్య చెల్లిగానే మిగిలిపోతావు, కానీ అంతకు మించి నా లైఫ్లో నీకు స్థానం లేదని వేద్ వెళ్తుంటే వేద్ ప్లీజ్ నన్ను యాక్సెప్ట్ చేయని ఏడుస్తుంది. ఆమె ఏడుపుకి చిరాకొస్తుంటే సత్య కోసం కోపాన్ని కంట్రోల్ చేసుకుని లీవ్ నందు అని వెళ్ళిపోతాడు. బాధగా అక్కడే మిగిలిపోయిన నందుని చూసి ఎందుకు నాకు దక్కవో నువ్వు చూస్తాను, ఆ ఎర్ర బస్ వల్ల దాన్ని నీ చేతులతోనే చీకొట్టేలా చేస్తాను వేద్ అని కసిగా అనుకుంటుంది. 3 రోజులు గడిచిపోతే శుభ ల్యాబ్ స్టార్ట్ అయితే రికార్డ్స్ రాయలేని శుభ ఇంకా గాయం పచ్చిగానే ఉండటంతో చెయ్యి చూసుకొని ప్రాక్టికల్స్ జరిగే రూమ్కి వెళ్తుంది. అందరూ సబ్మిట్ చేస్తున్న శుభ ఏడుస్తూ అలాగే బెంచ్ మీద కూర్చొని ఉంటే lecturer Shubhana where is your record అని అడిగితే రాయలేదని పైకి లేస్తూ ఉంటే ఎక్స్క్యూజ్ మీ అని వేద్ క్లాస్ రూమ్లోకి వస్తాడు. వేద్ని చూసి శుభ ఏం రచ్చ చేస్తాడో అని టెన్షన్గా చూస్తుంటే శుభన రికార్డ్ క్యాంటీన్లో మర్చిపోయావని టేబుల్ మీద పెట్టి శుభ భుజం పట్టుకుని సిట్, ఎందుకు నిల్చున్నావని కూర్చోబెడతాడు ఆమెను. తనెప్పుడు రికార్డ్ రాసిందో ఎప్పుడు మర్చిపోయిందో అర్థం కాక చూస్తూ ఉంటే ఆ గుండుగాడు తిట్టాడా అని మెల్లగా ఆమె ముఖంలో ముఖం పెట్టి అడుగుతాడు. లేదని తల అడ్డంగా ఊపితే ఓకే క్యాంటీన్లో వెయిట్ చేస్తుంటాను, ల్యాబ్ అవ్వగానే వచ్చేయని వెళ్ళిపోతాడు. 2 గంటల పాటు ల్యాబ్ జరిగితే శుభ వేద్ హ్యాండ్ రైటింగ్ గుర్తుపట్టి నా కోసం రికార్డ్ రాశాడా అని అనుకోగానే ఆమె పెదవులు అందంగా విచ్చుకుంటాయి. ఆ క్షణం ఆమెకే తెలియకుండా ల్యాబ్ అవ్వగానే వేద్ కోసం క్యాంటీన్కి వెళ్తుంది శుభ.
సత్య లేచి ఎదురుగా ఉన్న సీట్లో కూర్చుంటే వేద్ పక్కన కూర్చోకుండా thanks అని అంటుంది చిన్నగా. ఆ వినిపించలేదు అని చెవి దగ్గర చేయి పెట్టుకొని అంటాడు వేద్. చూసావా కన్నయ్య, పోనీలే హెల్ప్ చేశాడని thanks చెప్తే పొగరు చూపిస్తున్నాడు అనుకుని ఈసారి కొంచెం గొంతు పెంచి thank you Ved sir అని అంటుంది. సైడ్ స్మైల్తో చేయి పట్టుకొని దగ్గరకు లాక్కొని తలెత్తి ఆమె వైపే చూస్తూ ఒట్టి thanks ఎవరికి కావాలి, లంచం కావాలని రొమాంటిక్గా చూస్తూ అంటాడు వేద్. శుభ అనుమానంగా చూస్తూ నా దగ్గర ఇవ్వడానికి ఇప్పుడు ఏమీ లేదు కదా, కావాలంటే రేపు ఇస్తానని అంటుంది అమాయకంగా శుభ. ఉఫ్, దీని ఇన్నోసెన్స్తోనే నన్ను పడేస్తుందని అనుకుని సరే రేపు ఇవ్వు, కానీ దా లంచ్ చేద్దామని చెయ్యి పట్టుకుని పక్కన కూలేసి వెజ్ ఫ్రైడ్ రైస్ స్పూన్తో తినిపిస్తాడు. నేను తింటానని శుభ తింటున్నా, ఏయ్ చుప్, నేనేమీ కొవ్వెక్కి తినిపించట్లేదే, నీ హ్యాండ్ ఇంకా క్యూర్ అవ్వలేదు అందుకే పెడుతున్నాను, మంచి మూడ్లో ఉన్నాను, మూడ్ని దొబ్బకు, నీ నోరు ఫుడ్ లోపలికి పోవడానికి మాత్రమే తెరవాలని సీరియస్గా అంటూ కుక్కుతాడు. పొట్ట ఫుల్ అయ్యి నాకు చాలని శుభ దీనంగా అంటే ఆమె ముఖం చూసి పెదవు మీద వేళ్ళు అడ్డు పెట్టుకుని నవ్వుతాడు. మొదటిసారి వేద్ నవ్వుని చూస్తుంది శుభ. నవ్వుతున్న వేద్ని శుభ అలాగే చూస్తుండిపోతుంది. తెల్లటి పళ్ళ వరుస, ఎడమ బుగ్గ మీద పడిన డింపుల్ మెరిసి అతని గడ్డానికి ఉన్న బర్త్ మార్క్ శుభ కంటిని అట్రాక్ట్ చేస్తుంది. ఏంటలా చూస్తున్నావు, నచ్చానా? అయినో నీకు కూడా నేనంటే ఇష్టమని వేద్ ముందుకి వంగి శుభ వైపు చూసి అడుగుతాడు. లేదు, నాకు నువ్వంటే ఇష్టం లేదు, రాదు కూడా. పైకి లేస్తే చున్నీని పట్టుకుని ఆగు పప్పి, మొబైల్ ఇస్తే వద్దన్నావు, మరెలా నీతో నేను 24 అవర్స్ టచ్లో ఉండేదని అసహనంగా అడుగుతాడు. వెనక్కి తిరిగి కోపంగా చూసి నాతో నువ్వెందుకు టచ్లో ఉండాలి అని అనేసి ఆల్రెడీ చెప్పాను కదా, నువ్వంటే నాకు భయం కోపం మాత్రమే అని గట్టిగా అరిచి తన చున్నీని అతని చేతుల నుంచి విడిపించుకొని వెళ్ళిపోతుంది శుభ. వెళ్తున్న శుభనే చూసి వెళ్ళవే వెళ్ళు, ఎంత దూరం వెళ్ళినా తిరిగి బొంగరంలా తిరుగుతూ మళ్ళీ నువ్వు నా దగ్గరికే కదా రావాలని నవ్వుతూ అనుకుంటాడు వేద్. మరో 3 రోజులు గడిచిపోయిన తర్వాత మిగిలిన రికార్డ్స్ కూడా కంప్లీట్ చేసి శుభాకి ఇంటర్నల్ మార్క్స్ ఎక్కడా తగ్గకుండా హెల్ప్ చేస్తాడు వేద్. కరణ్ ఆ రోజు నుండి వేద్కి భయపడి కాలేజ్ రాకపోయేసరికి వేద్కి చిరాకు అసహనం ఎక్కువవుతాయి. ల్యాబ్స్ అయిపోయి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంటుంది శుభ. పెండింగ్ ఉండి అర్థం కాని టాపిక్స్ నోట్ చేసుకుని ఆద్యను అడిగితే అంత బ్రెయిన్ నాకు లేదని చేతులెత్తేస్తుంది. వేద్ హెల్ప్ తీసుకోవే పిచ్చి మొఖమా అని మనసు హింస పెడుతుంటే ఇప్పుడే పీల్చి పిప్పి చేస్తున్నాడు, ఇంకా నేనంతటా నేను హెల్ప్ అడిగితే లాలీపాప్ని చప్పరించినట్లుగా చప్పరిస్తాడని మైండ్ వార్నింగ్ ఇస్తుంది. హాయ్ గర్ల్స్ అని సత్య వస్తే ఆద్య ఫేస్ మతాబులా వెలిగిపోతుంది. హాయ్ అన్నయ్య అని శుభ సైలెంట్ అయితే వేద్ ఎక్కడా అని అడుగుతాడు సత్య. ఏమో సత్య, అన్నయ్యని చూడలేదు, అయినా నిద్రలేచినప్పటి నుంచి అన్నయ్య వెంటే తిరుగుతుంటావుగా, నీకు తెలీదా అని ఆద్య అంటుంది. తెలీదాద్య, శుభ కనిపిస్తే వాడు కూడా ఇక్కడే ఉంటాడనుకుని వచ్చానని అంటాడు సత్య. మీ ఫ్రెండ్కి నా వెంట పడుతూ నన్ను ఏడిపించడమే వచ్చని ముందుకు నడుస్తుందని నోట్లో వేద్ని తిట్టుకుంటూ వెళ్తున్న శుభ కాలు స్లిప్ అయి ముందుకు పడబోతూ ఉంటే రెండు బలమైన చేతుల మధ్య సేఫ్గా కింద పడకుండా బందీ అవుతుంది శుభ.
ఏంటి పప్పి చూసుకుని కదా నడిచేది అని అంటూ హాస్టల్కేగా వెళ్ళేది, నేను డ్రాప్ చేస్తాను రా అని అంటూ కార్ దగ్గరికి ఆమెని లాక్కొని వెళ్తాడు. కార్లో కూర్చున్నాక డోర్ని లాక్ వేసి సీట్ వెనక్కి పుష్ చేసుకుని శుభ వైపే చూస్తూ లంచం ఇస్తానన్నావుగా, అదేదో సిగ్గుపడకుండా ఇచ్చేవే అని వేద్ అంటాడు. చచ్చాను కన్నయ్య, ఆ రోజేదో తప్పించుకోవడానికి అలా అన్నాను, ఇప్పుడు ఏం చేయాలని టెన్షన్ పడుతూ చూస్తుంటే వేద్ ఆమె ముందుకి వంగుతూ నాకు గిఫ్ట్ కావాలని అడుగుతాడు హస్కీగా. ప్లీజ్ వేద్ డోర్ ఓపెన్ చేయి, నేను వెళ్ళిపోతానని శుభ అంటే, ఏ వెర్రిపప్పి ఎప్పుడు చూడు వెళ్ళిపోతానే తప్ప ఉంటాననే మాట నీ నోటి నుండి రాదే అని ఆమెని లాగి తన మీదకి తెచ్చుకుంటాడు. బిడియంగా శుభ చూస్తుంటే నా వైపు సిగ్గుతో నీ కళ్ళు చూసే రోజు ఎప్పుడొస్తుందో అని నిట్టూరుస్తూ దగ్గరగా ఉన్న శుభాని చూస్తూ పిచ్చిగా ఎక్కేశావే, ఏం చేశావే నా హార్ట్ని, నీ టచ్ కోసం అల్లాడిపోతోందని శుభ హ్యాండ్ని వేద్ హార్ట్ మీద వేసుకుంటాడు. చేతికి లయబద్ధంగా అతని గుండె చప్పుడు తెలుస్తూ ఉంటే చెయ్యి అలాగే ఉంచి ఓరగా వేద్ వైపే చూస్తూ కన్నయ్య హెల్ప్ చేయవా అని లోపల అనుకోబోయి శుభ బయటకి అనేస్తుంది. కన్నయ్య ఎవరే అని కోపంగా అడుగుతాడు వేద్ కళ్ళు పెద్దవి చేసి. అది అది కృష్ణయ్య, నాకు భయం వేసిన ప్రతిసారి నా కన్నయ్యనే తలుచుకుంటానని శుభ అంటుంది. వేద్ ఛాతీ మీద పడుకున్న శుభ ఆ నిమిషం అతని టచ్ ఫీల్ అవ్వదు, కానీ వేద్ మాత్రం ఆమెని కంటి నిండుగా చూస్తూ చెలి రూపాన్ని తన మనసులో ఇంకా గట్టిగా ప్రింట్ వేసేసుకుంటాడు. నీ హార్ట్లో అని ఆమె ఎద మీద వేలు పెట్టి చూపిస్తూ నేను మాత్రమే ఉండాలి కానీ నీ కన్నయ్య కాదు అని వేద్ అంటే, దేవుణ్ణి అలా తక్కువ చేసి మాట్లాడకూడదు వేద్ అని ముద్దుగా అంటుంది శుభ. నాకు దేవుళ్ళు దెయ్యాలంటే నమ్మకం లేదు, రెస్పెక్ట్ లేదు, కానీ ఏదో ఇస్తానన్నావు కదా దాని బదులు కిస్ ఇవ్వవే అని అంటాడు వేద్. ఊహు అని భయంగా శుభ తల అడ్డంగా తిప్పితే కిస్ ఇవ్వకుంటే కార్ దాటి వెళ్ళవు ఆలోచించుకో బేబీ అని లీఫ్ నెక్ ఉన్న డ్రెస్ కారణంగా వేద్ చైన్ డాలర్ సరిగ్గా ఆమె శిఖరాల మధ్య లోయలో పడుతూ ఉంటే నిట్టూరుస్తూ దీనికున్న అదృష్టం నాకు లేదే పప్పి అని వేలితో ఆ చైన్ వైపే చూపిస్తాడు. టక్కున చున్నీతో కవర్ చేసుకుంటే వియాడ్గా చూస్తూ చున్నీ లాగి బ్యాక్ సీట్లో పడేస్తాడు వేద్. శుభ కోపంగా చూస్తుంటే నీ కోపం సెట్ కాదు కానీ కిస్ ఇవ్వవే, నాకు చాలా పనులున్నాయని వేద్ అంటాడు. వదలడని నీరసంతో తనకి హెల్ప్ చేసింది గుర్తు తెచ్చుకొని వణికే పెదవులతో ముందుకు వంగి వేద్ నున్నటి చెంప మీద పెదవులు అంటీ అంటించక పైకి లేస్తుంటే ఏంటే ఇది అని సీరియస్గా అడుగుతాడు వేద్. శుభ కళ్ళు కిందకి దించేసి నువ్వు కిస్ అడిగావు నేను ఇచ్చాను, ఇకనైనా నన్ను వదులు ప్లీజ్ అని అంటుంది. శుభ నీకు మాత్రమే కిస్ చేశానని అనిపించకూడదే, నాకు కూడా అనిపించాలి. నేను నిన్ను ఇంతవరకు 3 సార్లు కిస్ చేశాను, అది కూడా లిప్ లాక్. ఎలా చేశానో నీకు గుర్తులేదా అని బెదురుతూ నిమిషానికి 10 సార్లు కొడుతున్న ఆమె కళ్ళల్లోకే సూటిగా చూస్తూ అడుగుతాడు వేద్. ప్లీజ్ వేద్ నన్ను వదిలేయి, నాతో కాదు, ఎవరైనా చూస్తే బాగోదు, నేను వెళ్ళిపోతాను, పైగా మనం కాలేజ్లో ఉన్నామని అంటూ శుభ ఏడుపుని అందుకుంటూ ముఖం పెడుతుంది. ఓ అదాని ప్రాబ్లం, ఎవరూ లేరు రారు కూడా, అందరూ వెళ్ళిపోయారు, వచ్చిన గ్లాస్ ఇన్విజిబుల్ బేబీ, ఎవరికీ కనిపించం మనం, లేట్ చేయకుండా నా బుజ్జి పప్పిలా కిస్ ఇచ్చుకో, నేను లిఫ్ట్ ఇచ్చుకుంటాను. కళ్ళు మాత్రమే పైకెత్తి వేద్ వైపే ఏడుపు ముఖం పెట్టి చూస్తుంటే నా నుండి సాఫ్ట్ కార్నర్ని ఎక్స్పెక్ట్ చేయకే కానివ్వని ఆమెని అతని ఛాతీకి అదుముకుంటాడు. వణుకుతున్న పెదవులు, బెదురుతున్న కళ్ళతో ముందుకు వంగి వేద్ పెదవుల మీద తన పెదవుల్ని స్మూత్గా అద్ది పైకి లేస్తుంటే ఫ్రాక్చర్ ఆఫ్ సెకండ్స్లో ఆమెని కిందకేసి అతడు పైన వాలి చేతులు రెండు లాక్ చేసి ముద్దు బంధనం వేస్తాడు. డీప్గా లిక్ చేస్తూ కింద పెదవిని అతని రెండు పెదవుల మధ్య బంధించి కిస్ చేస్తాడు వేద్. నాలుక పెనవేసి సయ్యాటలో మునిగిపోతే శుభ కళ్ళు మూస్తుంది కానీ ఏ విధమైన స్పందన ఉండదు ఆమెలో. కానీ ముద్దుకి ఆమె మనసు పరవశిస్తూ ఉంటే ఒంట్లో తెలియని కొత్త ఫీలింగ్ స్టార్ట్ అవుతుంది శుభాకి. ఆమె రెసిస్ట్ చేయకపోవడంతో వేద్ చేతుల్ని విడిచి నాజూకుగా వంపు తిరిగిన ఆమె నడుము మీద చెయ్యేసి నలుపుతాడు. సుతి మెత్తగా తగులుతూ ఉన్న ఆమె ఒంటిని, ఊపిరి ఎగపీలుస్తున్న ఆమెని చూసి పెదవులు వదిలి అలాగే ఉండి ఊపిరి భారంగా తీసుకుంటున్న ఆమెని చూస్తూ ముద్దే ఇంత కిక్కిస్తుందేంటే అని అడుగుతాడు వేద్ హ్యాపీగా. అతని వెచ్చని ఊపిరి ఆమెని తాకుతూ ఉంటే సూటిగా చూసిన శుభకే అతని కళ్ళల్లో ఆమె పట్ల ప్రేమ, నాది అన్న హక్కు స్పష్టంగా కనిపిస్తుంటే శుభ కళ్ళు వర్షిస్తాయి. బుగ్గలకు ముద్దులద్దుతూ గడ్డం మీదున్న మచ్చ మీద పెదవులు అలాగే నిలిపి ఎస్ చెప్పవే దెయ్యం, ఎంత టార్చర్ చేస్తున్నావో తెలుసా, అస్సలు అవ్వట్లేదు, నిన్ను వదిలి ఉండలేకపోతున్నాను, లిటరల్లీ వెయిటింగ్ తెలుసా, నీతో మన రిలేషన్షిప్ స్టార్ట్ చేయడానికి, ప్రిన్సెస్లా చూసుకుంటానే, అనుక్షణం నా రొమాన్స్తో నిన్ను ఉక్కిరి బిక్కిరి చేయాలని ఉందని అంటున్న వేద్ మాట్లాడేటప్పుడు అతని పెదవులు తాకుతూ ఉంటే శుభలో పేరు పెట్టలేని వేల ప్రకంపనలు. మనసు మాయలో మునిగితే మెదడు హెచ్చరించడంతో వెనక్కి నెడుతూ ప్లీజ్ పైకి లెగు వేద్ అని సీరియస్గా అంటుంది. ఏమైందే, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా అని పైకి లేస్తే పక్క సీట్లో కూర్చొని చెదిరిన తన జుట్టుని సరిచేసుకుంటుంది. వణుకుతున్న చేతుల్ని చూసి ముద్దుకే ఇలా అయ్యింది, ఇంకా ముందుకు ప్రొసీడ్ అయితే ఏమైపోతుందో అనుకుని కార్ స్టార్ట్ చేస్తాడు. వెళ్తున్నంతసేపు కనీసం తలెత్తి వేద్ వైపు చూసే సాహసం కూడా చెయ్యదు శుభ. అర్ధగంటకి కార్ హాస్టల్ ముందు ఆగితే వెనక్కి వంగి చున్నీని తీసుకుని దిగుతూ ఉంటే వేద్ శుభ చేయి పట్టుకుంటాడు. తన చేతి మీద బిగుసుకున్న వేద్ చేతిని చూసి అతన్ని చూస్తుంది. నవ్వుతూ thanks అని అంటాడు వేద్. ఎందుకన్నట్లు శుభ చూస్తే రెసిస్ట్ చేయనందుకు. కిస్ని హార్ట్ఫుల్గా ఫీల్ అయ్యానే, అస్సలు వదలాలని లేదే నాకు పప్పి అని ముద్దుగా అంటాడు వేద్. అతని మాటలకి శుభ హార్ట్ బటర్ఫ్లైస్ లాగా విహరిస్తుంటే తెలియకుండానే దాన్ని అణిచేసి వార్డెన్ నన్ను స్పెషల్గా ట్రీట్ చేస్తుంది, దానికి కారణం నువ్వే కదా అని అతని కళ్ళల్లోకే సూటిగా చూస్తూ అడుగుతుంది. మనీ మేక్స్ ఎవ్రీథింగ్ పప్పి, అన్నీ డబ్బుతో కొనలేవు వేద్, అందులో నేను కూడా ఉన్నాను. నా నుండి నువ్వు ఎక్స్పెక్ట్ చేసే లవ్ ఎప్పటికీ నీ మీద కలగదు, నా ఇన్నోసెంట్ పప్పి అని ఆమె చేతిని కిస్ చేస్తూ నీకు ఆల్రెడీ నా మీద ఇష్టం స్టార్ట్ అయ్యింది, కానీ నీ మైండ్ మొత్తం మట్టే ఉంది కాబట్టి ఇంకా నువ్వు రియలైజ్ అవ్వట్లేదు. గుర్తుపెట్టుకో శుభ, నీ లైఫ్లో అందరికంటే అన్నిటికంటే నేనే ఎక్కువయ్యే రోజు వస్తుంది. నీ పెదవులు అబద్ధం చెప్పొచ్చు కానీ నీ కళ్ళు అబద్ధం చెప్పవు. డిన్నర్ అవనితో ఫీడ్ చేయించుకో, బాయ్ అని చెయ్యి వదులుతాడు. ఒక క్షణం వేద్ కళ్ళలోకి తన కాన్ఫిడెన్స్ను చూసి నిజంగా నేను నీకు పడిపోతానా అని మనసులోనే ప్రశ్నించుకొని వెళ్ళిపోతుంది శుభ.
ఆమె లోపలికి వెళ్ళగానే కార్ రిటర్న్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. ఏంటి వేద్, చాలా హ్యాపీగా కనిపిస్తున్నావని గార్డెన్లో కూర్చొని రిలాక్స్ అవుతున్న వాసుదేవ్ గారు అంటే, నథింగ్ డాడ్, మీరేంటి చిల్ మూడ్లో ఉన్నారా అని అడుగుతాడు వేద్. నువ్వు అన్ని బాధ్యతలు తీసుకున్నప్పుడే నేను చిల్ అయ్యేది వేద్, మీ మమ్మీతో హ్యాపీగా కలిసి సెకండ్ హనీమూన్ ప్లాన్ చేసుకుంటానని వాసుదేవ్ గారు అంటే, ఏంటండి ఆ మాటలు, అది కూడా పెళ్ళీడుకు వచ్చిన కొడుకు ముందు అని సుచిత్ర గయ్యమంటుంది. నవ్వుకొని వేద్ తన రూమ్కి వెళ్ళిపోతే సుచిత్ర చెయ్యి పట్టుకొని, నేను నిజమే చెప్పానోయ్ పెళ్ళామా అని సుచిత్ర గుండెల్లో రైళ్లు పరిగెత్తించి లోపలికి వెళ్ళిపోతారు వాసుదేవ్ గారు. కథ ఇంకా ఉంది. మరి వేద్ చెప్పినట్టు శుభ తన మనసులో ఎప్పుడో వేద్కి స్థానం ఇచ్చేసింది. కానీ తను తన పిన్ని వారున్న భయం వల్ల, తన పెదనాన్నకి ఇచ్చిన మాట వల్ల అది తను రియలైజ్ అవ్వలేకపోతుంది. మరి ఇలా ఉన్న వేద్ శుభాల జీవితంలో ఏం జరిగింది, వివేక్ వల్ల వీళ్ళిద్దరూ ఎందుకు విడిపోవాల్సి వచ్చింది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.